నిన్నటి వరకు దేశ రాజకీయాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఒక సంచలనం. అవినీతి వ్యతిరేక ఉద్యమం ద్వారా గుర్తింపు తెచ్చుకున్న పార్టీ ఎక్కడైతే రాజకీయంగా ఎదిగిందో అక్కడే పొలిటికల్ గా దారుణంగా దెబ్బతింది. ఆప్ అంటే కేజ్రీవాల్, కేజ్రీవాల్ అంటే ఆప్ అన్నట్టుగా సాగిన రాజకీయాలు ఢిల్లీ ఫలితాలతో కొత్త టర్న్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేజ్రీవాల్ రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే ఫలితాలుగాను కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా బీజేపీని గట్టిగా ఢీకొడతామని పదే పదే చెప్పిన కేజ్రీవాల్ చాలా దూకుడుగా వెళ్లారు. ఆప్ ఎక్కడైతే దూకుడుగా వెళ్లిందో అక్కడ దెబ్బతిన్నది బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీని అని చెప్పుకోవాలి. ఢిల్లీలో కాంగ్రెస్ ను మట్టి కరిపించింది, అధికారంలోకి వచ్చారు కేజ్రీవాల్. రెండుసార్లు అసెంబ్లీలో కాంగ్రెస్ కు ఒక ఎమ్మెల్యే కూడా లేకుండా చేశారు. ఆ తర్వాత పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ను దించేశారు. పంజాబ్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నప్పటికీ ఢిల్లీలో ఆ ప్రభుత్వం ప్రభావం పడింది. అక్కడ ఆప్ బంపర్ మెజారిటీతో గెలిచింది. ఆపై గోవా అసెంబ్లీ ఎన్నికల్లో బలం పుంజుకుంది. ఈ గోవా ఎన్నికలే ఆప్పై మచ్చను తీసుకొచ్చాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కుదుపు కుదిపేసింది. ఇదే కేసులో కేజ్రీవాల్, మనీష్ సిసోడియా ఇద్దరూ జైలుకు వెళ్లారు. కేజ్రీవాల్ సీఎం పదవి వదులుకోవాల్సి వచ్చింది. ఆపై గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉన్న పోరు కాస్త బీజేపీ ఆప్ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా మారిపోయింది. చాలా నియోజకవర్గాల్లో ఆప్ రెండో స్థానంలో నిలవడంతో కాంగ్రెస్ దారుణంగా దెబ్బతింది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎన్నికల్లో బీఎస్పీ దెబ్బతీస్తుందని, తర్వాత ఎంఐఎం నష్టపరుస్తుందని భావించిన తర్వాత జరిగిన ఎన్నికలు వచ్చిన ఫలితాలను చూస్తే కాంగ్రెస్ను బాగా నష్టపరిచింది ఆమ్ ఆద్మీ పార్టీని. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుస్తామని కాంగ్రెస్ ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఒంటరి పోరుకు వెళ్లిన ఆప్ గణనీయంగా ఓట్లను చీల్చింది. జమ్మూ కాశ్మీర్లోనూ ఇదే తంతు. ఒక సీటు గెలుచుకున్న కాంగ్రెస్ కు దెబ్బ కొట్టింది. ఇటీవల జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో అలాగే ఉంది. వాస్తవానికి బీజేపీని ఓడించడానికి విపక్ష పార్టీలు ఇండియా కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. కానీ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి కూటమి పార్టీలు కలవని పరిస్థితి. ఎవరిదారు వారు చూసుకుంటున్నారు. ఫలితంగా బీజేపీ వ్యతిరేక ఓటు చీలి కమలం పార్టీ లబ్ధి పొందింది.
ఇప్పుడు ఇండియా కూటమిలో కేజ్రీవాల్ స్థానం ఏంటి? సీఎం పీఠం పోయి అధికారం కోల్పోయి ఒక పంజాబ్కే పరిమితమైన ఆప్ రేపటి రోజున బలంగా రాజకీయం చేయగలదా అనేది ప్రశ్న. ఆప్ నుంచి ఉన్న రాజకీయ ముప్పును గ్రహించిన బీజేపీ పెద్దలు రానున్న రోజుల్లో కేజ్రీవాల్ను ఇబ్బంది పెట్టవచ్చు. అంతెందుకు, రెండేళ్లలో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్తే పంజాబ్లో ఏదైనా జరగొచ్చనే చర్చ మొదలైంది. బలంగా ఉన్న చోటే కేజ్రీవాల్ దెబ్బతినటంతో ఆప్ వెంట ఉన్నవారు కాపాడుకోవటం కేజ్రీవాల్కు సవాలే. బులెటిన్లో షార్ట్ బ్రేక్.